హాయ్ అండి, welcome to me Tirupati అమ్మాయి కల్పనా సురేష్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. ఏంటి ఖజానా జ్యువెలర్స్ చూపిస్తున్నానా అనుకుంటున్నారా? నేను మా ఆయన అయితే ఖజానా జ్యువెలర్స్కి వెళ్ళాము. ఎందుకు వెళ్ళామో చూపిస్తాను. అనుకోకుండా వీడియో స్టార్ట్ అయితే చేశానండి. ఫస్ట్ అయితే వెళ్ళడం సెలక్షన్ అయిపోయింది. తర్వాత వాళ్ళని అడిగాను వీడియో తీసుకోవచ్చా అంటే, తీసుకోవచ్చు మేడం, అటైతే చూడండి అని. అక్కడ ఉన్న బ్లాక్ బీడ్స్ ఊరికే ట్రై చేశాను. బ్లాక్ బీడ్స్ అయితే చాలా బాగున్నాయి, కలెక్షన్ అయితే చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. అదేంటో మనం కొనుక్కోవాలని వెళ్ళినప్పుడు అయితే ఉండవు, కానీ ఇంకో దానికోసం వెళ్ళినప్పుడైతే ఉంటాయి. అయితే బ్లాక్ బీడ్స్ అయితే చూశాను. మళ్ళా రింగ్స్ అక్కడ వీడియో అన్నీ షూట్ చేశాను. ముందైతే పర్మిషన్ అయితే లేదు, ఇప్పుడైతే పర్మిషన్ కూడా ఉంది, వీడియో అయితే తీసుకోవచ్చు అన్నారు. అందుకని వీడియో చూశాను. మా ఆయన అయితే నేను తీసుకున్న దానికైతే బిల్లింగ్ కాడ ఉన్నారు, బిల్ చేస్తున్నారు. ఏం తీసుకున్నాను అనేది లాస్ట్లో చూడండి. లాస్ట్ దాకా చూసారంటే ఏం తీసుకున్నానని కూడా చెప్తాను. మీకు పూర్తి వివరాలు కావాలంటే కామెంట్ చేశారంటే దాని గురించి కూడా నేను చెప్తాను నెక్స్ట్ వీడియోలో. వీళ్ళిద్దరైతే చాలా నిదానంగా మనం అడిగింది నిదానంగా అయితే చూపించారు వీళ్ళ సారోళ్ళిద్దరిని. ఎప్పుడైనా ఖజానాకి వెళ్తే వీళ్ళని దగ్గరికి వెళ్ళండి. తర్వాత నేనైతే గొలుసులు చూశాను. నా గొలుసులు బాగున్నాయి కానీ 7 ఇయర్స్ అయింది, అయినా కానీ చెక్కు చెదరకుండా ఉన్నాయి. కానీ లూజ్ అయిపోయినాయి, జారిపోతా ఉన్నాయి అనేసి గొలుసులు మార్చుకుందామని చూశాను. కానీ హెవీ హెవీ డిజైన్స్ ఉన్నాయి. మళ్ళీ సింపుల్ డిజైన్స్ అడిగాను, మళ్ళీ సింపుల్ డిజైన్స్ అయితే చూపించారు. ఏం కొన్నానో కానీ తప్పకుండా చూపిస్తాను. మేమైతే స్కీమ్ కడతాము ప్రతి సంవత్సరము. స్కీమ్ ద్వారా గోల్డ్ కొంచెం కొంచెం కొంటూ ఉంటాను. స్కీమ్ ద్వారానే ఇప్పుడు గోల్డ్ కూడా తీసాను. ఎంత పడింది ఏమి అని మీకు వివరాలు కావాలంటే నాకు కామెంట్ చేయండి. నాకైతే ఈసారి అయితే కొంచెము బెనిఫిటే వచ్చిందండి. ఎందుకంటే నేను 2 ఇయర్స్ నుంచి కడుతున్నాను. అది ఎలా అనేది మీరు అడిగినప్పుడు నేను చెప్తానండి. ఖచ్చితంగా మీకు కావాలంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే లాస్ట్ అయితే మా సెలక్షన్ అయిపోయింది. మళ్ళీ రింగ్స్ కాడ వచ్చానండి. ఫస్ట్ చూసింది అయితే ఏనుగు వెంట్రుక రింగ్ అంటారు కదా, అది చూసి సెలక్షన్ చేశాను. మళ్ళా లాస్ట్లో అయితే మళ్ళీ మారిపోయాను. ఇంకా మా ఆయన కోసం అయితే కొనేసిన. ఎలా బర్త్డే వస్తూ ఉందండి, ఇంకా బర్త్డే కోసం అయితే గిఫ్ట్ ఎట్లా ఇవ్వాలి కదా అనేసి ఇంకా మా ఆయన కోసం అయితే ఒక వస్తువు అయితే కొన్నాను, అది కూడా చూపిస్తాను. ఇక బ్రాస్లైట్ నేను మామూలుగా అయితే బ్లాక్ బీడ్స్లో బ్రాస్లైట్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఏమో నేను ఆ రోజు దాని జోలికి కూడా వెళ్ళలేదు. బ్రాస్లైట్లు కూడా చాలా మోడల్స్ ఉంటాయి. నేను ఇప్పుడు కాదండి, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఖజానాలోనే తీస్తూ ఉన్నాను గోల్డ్.
ఇంకా రింగ్స్ అయితే ఇప్పుడు వెంకటేశ్వర స్వామిది మా ఆయనకి తీసినప్పుడు ఎన్ని మోడల్స్ లేవు, ఇప్పుడైతే ఎన్ని మోడల్స్ వచ్చాయో తెలుసా అండి. స్టోన్ వచ్చి అబ్బా ఎంత బాగుంది తెలుసా. లక్ష్మీదేవి కూడా ఉందండి వీటిలల్లో. చూడండి వెంకటేశ్వర స్వామి కొండ మీద ఎలా ఉంటారో అలా ఉన్నారు కదా. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి మనకి. నా చేయికైతే ఎక్కువ ఉంది, మగవాళ్ళకైతే సరిపోతుందండి. అట్లా సార్ వాళ్ళు నెమ్మదిగా చూపించారు. ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా వాళ్ళిద్దరినైతే కలవండి, నిదానంగా చూపిస్తారు. కొంతమంది కసురుకుంటూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళ దగ్గర ఫోన్ ఇచ్చేసి నేను ట్రై చేశాను. పాపం వీడియో కూడా తీశారు వాళ్ళు. మా ఆయన బిల్లింగ్ కాడ ఉన్నారు కదా, ఇంతలోపల నేను ఇక్కడ డిస్ప్లే చేస్తాను అన్నీ వేసి వేసి వాళ్ళే చూడండి మేడం, ఇది చూడండి మేడం, అది చూడండి మేడం అనేసి చూపిస్తా అన్నారు. నాకు చాలా బెనిఫిట్ వచ్చిందండి. ఎలా వచ్చిందనేది నేను ఖచ్చితంగా చెప్తాను. మీరు అదే కామెంట్ చేసంటే చూడండి లక్ష్మీదేవి ఉంగరం కూడా ఎంత బాగుంది కదండి. ఈసారి నా లక్ష్మీదేవి ఉంగరం ఇలాగ తీసుకుందాం అనుకుంటున్నాను. కానీ 6 గ్రామ్స్ 7 గ్రామ్స్ అలానే వచ్చేస్తున్నాయి. ఫైనల్గా అయితే నేనేం తెచ్చానో చూడండి. ఈ గొలుసులు అయితే సింపుల్గా తెచ్చుకున్నాను. అస్సలు నేను పుట్టినప్పటి నుంచి ఇంత సన్నగా అస్సలు వేయలేదండి. అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా కూడా, అత్త వాళ్ళ ఇంట్లో అయినా కూడా. మా ఆయన కూడా ఇంతవరకు ఇంత సన్నగా తీయించలే. అక్కడ డిజైన్స్ నచ్చలే నాకు, హెవీగా ఉంది లేదా సింపుల్గా ఉంది, సరే అనేసి అది తీసుకున్నా. ఇదిగోండి మా ఆయనకైతే నేనైతే బర్త్డే గిఫ్ట్ అయితే ఇది తీసుకున్నానండి. పులిగోరు లక్ష్మీ నరసింహస్వామి వచ్చి. రెండు ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ చేయండి. మీకు పూర్తి వివరాలు కావాలంటే కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.